హాయ్ ఫ్రెండ్స్, భర్తల్ని కోల్పోయిన యూట్యూబర్లు కారణం మాత్రం ఒకటే. సో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను ఒక వీడియో చూసాను అనమాట. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక అతను తనంత తనే చనిపోవడం, అంటే తనంత తనే తగలబడిపోవడం అయితే ఒక వీడియో కనిపించింది నాకు ఇందాక చూస్తుంటే, స్క్రాల్ చేస్తుంటే. అది ఎవరిదా అని చూస్తుంటే మన తెలుగు అమ్మాయిది అని అయితే, తెలుగు అమ్మాయి వాళ్ళ హస్బెండ్ అని అయితే అర్థమైంది. బట్ ఏదేమైనా యూట్యూబ్ వల్ల యూట్యూబ్ వల్ల ఏమంటారు, భర్తల్ని కోల్పోయిన ఇద్దరు, ఒకళ్ళు కూడా కాదు ఇద్దరు. ఒకటి వచ్చి శ్రావ్స్ కూడా అంతేనంట. యాక్చువల్లీ మా ఒకసారి నేను వీడియో పెట్టినప్పుడైతే కామెంట్స్లలో చెప్పారనమాట. వాళ్ళ ఊర్లో వాళ్ళు వచ్చి కామెంట్ చేసింది ఏంటంటే, తిను యూట్యూబ్ చేయడం ఇష్టం లేదంట అతనికి అయితే, సో దానివల్ల తను హ్యాంగ్ చేసుకున్నాడు అని అయితే చెప్తూ చెప్పారు కామెంట్స్లో. బట్ అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ తను యూట్యూబ్లో మాత్రం హెల్త్ బాగాలేకపోవడం వల్లనే చనిపోయాడు అని అయితే చెప్తుంది. కానీ అది అబద్ధం అని అయితే అందరూ చెప్తున్నారు. కానీ ఏదేమైనా తన లైఫ్ తను లీడ్ చేస్తుంది కాబట్టి అట్లాంటి వాళ్ళని మనం డిస్టర్బ్ చేయడం అయితే కరెక్ట్ కాదు అనిపించింది. కాబట్టి దాని గురించి ఎలాంటి కామెంట్స్ చేయట్లేదు. కానీ ఈమె కూడా వీడియోస్లో వీడియోస్ ఒక వీడియో పెట్టేసి థంబ్నైల్స్ డిఫరెంట్గా పెట్టడం స్టార్ట్ చేస్తుంది. సో అసలు ఆమె వీడియోకి అసలు సంబంధమే ఉండదు. బట్ దాంతోపాటు ఆమె డ్రెస్సింగ్ సెన్స్ అసలు నచ్చదు నాకు, చాలా ఎక్స్పోజ్ చేసుకుంటూ చేస్తుంది. బట్ ఇప్పుడైతే ఒక టాపిక్ అంటే హస్బెండ్ చనిపోయాడు అని ఒక సెన్సిటివ్ ఇష్యూని అది పదే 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 అదే టాపిక్ మీద కంటెంట్ చేసుకుంటూ వస్తుంది. ఈమె కూడా కిట్టు గాడి లాంటిదే అని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఒక ఇప్పుడు నార్మల్గా ఒక మనిషి మీద జాలి అనేది కొన్ని డేస్ ఉండదు, కానీ సంవత్సరాలు సంవత్సరాలు ఉండదు. బట్ ఈమె కావాలని మళ్ళీ కంటెంట్ తీసుకొచ్చేసి హస్బెండ్ గురించి పిల్లల గురించి మాట్లాడుకుంటూ ఒక కంటెంట్ లాగా క్రియేట్ చేసుకొని జనాలని తన వైపుకైతే బాగానే యూటర్న్ అయితే తీసుకుంది. బట్ ఏదేమైనా పిల్లలతో కష్టపడుతుంది కాబట్టి మనం కామెంట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కానీ యూట్యూబ్ వల్లనే చనిపోయాడు అని చెప్పేసి అయితే చాలామంది చెప్తున్నారు. వాళ్ళ ఊర్లో వాళ్ళు వచ్చి కూడా కామెంట్స్ చేశారు కాబట్టి. సో యూట్యూబ్ మనుషుల్ని ఒక జనాల కాపురాలు కూడా కూలగొట్టేసి అన్ కూలగొట్టేస్తుంది అనడానికి ఇదొక నిదర్శనం. సో మనం తెలుగు అమ్మాయి గురించి మాట్లాడుకుంటుంటే చాలా తిను చాలా నాకు తిను చాలా నచ్చుద్ది. బేసిక్గా తన వీడియోస్ చాలా బాగుంటాయి. కానీ ఇప్పుడు తను పెళ్ళి చేసుకొని హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక వీడియోలో తనే చెప్పింది పెళ్ళి చేసుకున్నాను అని చెప్పేసి. సో వేరే పెళ్ళి చేసుకొని హ్యాపీగా ఉంది. వాళ్ళ హస్బెండ్ కూడా వీడియోస్లోకి రావడం ఇష్టం లేదు కాబట్టి, ఆల్రెడీ ఒకసారి ఆమె లైఫ్లో అలాంటివి జరిగాయి కాబట్టి ఎందుకు మళ్ళీ ఇలాంటిది అని చెప్పేసి ఒకసారి మనం ఒకసారి లైఫ్లో ఒకటి జరిగింది అంటే మళ్ళీ అదే మిస్టేక్ మనం చేయాలి అనుకోము. సో ఈ అమ్మాయి విషయంలో అదే జరిగింది కాబట్టి తను వేరే పెళ్లి చేసుకొని చాలా హ్యాపీగా ఉంది. సో మొత్తానికి శ్రావ్స్ విషయానికి వచ్చినట్టయితే ఈమె మాత్రం పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అయితే ఏదో వీడియోస్ చేస్తుంది. బట్ పెళ్లి చేసుకుంటుందో చేసుకోదో తెలియదు. కాకపోతే తన వీడియోస్కి తన థంబ్నెయిల్స్కి సంబంధమే ఉండదు ఫ్రెండ్స్, అసలు సంబంధమే ఉండదు. అంటే వ్యూస్ వ్యూస్ వస్తున్నాయి కదా అని చెప్పేసి ఏదంటే అది థంబ్నెయిల్ పెట్టి జనాల్ని ఎర్రిపప్పలను చేయడంలో ఈమె కూడా ఏం తక్కువేం కాదు. మొత్తానికి యూట్యూబ్ వద్దు అని చెప్పేసి వీళ్ళ హస్బెండ్ చెప్తున్నా వీళ్ళు వినకుండా యూట్యూబ్ చేసి వాళ్ళ హస్బెండ్స్ని కోల్పోవడం జరిగింది. బట్ యూట్యూబ్ వల్ల కాపురాలు కూలిపోతున్నాయి. అసలు ఎలాగా అంటే చూస్తుంటే నాకు ఒకటి అర్థమవుతుంది, కొంతమందికి హస్బెండ్స్కి ఇష్టం ఉండదు యూట్యూబ్ చేయడం, కానీ వీళ్ళు చాలా ఫోర్స్గా చేయడం, వాళ్ళు ఏదో ఒకటి చేసుకోవడం ఇలాంటివి జరుగుతాయి. యూట్యూబ్లో ఈజీ మనీకి అలవాటు పడిపోయి ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్ని ఎంచుకుంటున్నారు. కానీ దానివల్ల చాలా కాపురాలు అయితే కూలిపోతున్నాయి. కొన్ని న్యూస్ ఛానల్ చూస్తుంటే అయితే షాకింగ్ అనిపిస్తుంది. టిక్టాక్ వల్ల విడిపోయారు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ వల్ల డివోర్స్ తీసేసుకుంటున్నాము అని చెప్పేసి చాలా వీడియోస్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. బట్ యూట్యూబ్ వల్ల భర్తను కోల్పోయిన యూట్యూబర్స్లో మాత్రం వీళ్ళిద్దరూ అయితే ఉంటారు. బట్ నిజంగానే వీళ్ళిద్దరు లైఫ్ బాగుండాలి అని చెప్పేసి అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా అయితే శ్రావ్స్ ఆ పిల్లల్ని చూస్తేనే చాలా బాధేస్తుంది. చాలా చిన్న పిల్లలు, వాళ్ళకి తండ్రి దూరం అవ్వడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే పిల్లలకి తండ్రి తల్లి ఎలాగో తండ్రి కూడా అంతే కదా. సో వాళ్ళు కూడా తండ్రి ప్రేమను అనేది తీసుకోవాల్సింది. వచ్చి సోది కామెంట్స్ అన్నీ పెడుతూ ఉంటారు. ఏంటంటే నేను ట్రాల్ చేస్తున్నాను, ఇది ట్రాల్ కాదు, ఇది నిజం. యూట్యూబ్ వల్ల యూట్యూబ్ వల్ల చనిపోవడం భర్తలకి కొంతమందికి ఇష్టం ఉండదు. సో ఈ శ్రావ్స్ విషయానికి వచ్చినట్టయితే ఈమె చాలా ఎక్స్పోజ్ చేస్తూ ఉంటుంది యూట్యూబ్లో. మీరు చూస్తూనే ఉండుంటారు నడుము కనిపించేలాగా అలాగా అలాగా. సో కొంతమందికి నచ్చవు. సో కొంతమంది భర్తలు ఎలా ఉంటారంటే భార్య బయట కనిపిస్తే పది మంది ఫ్రెండ్స్ ఇలా అనుకుంటున్నారు అలా అనుకుంటున్నారు యూట్యూబ్ వద్దు అని చెప్పేసి చెప్తారు. కానీ ఇందులో ఇది ఒక ఇన్కమ్గా భావించి కొంతమంది వైఫ్స్ వినరు. కానీ చూస్తూనే ఉంటాం కదా, రీల్స్లో అయితే చాలా దరిద్రంగా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అలా రీల్స్లో డ్యాన్స్ వేస్తే ఇలా చేశాడు భర్త అని చెప్పేసి కూడా చాలా వీడియోస్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. బట్ ఏదేమైనా భర్తల్ని కోల్పోయి కానీ పిల్లల పరిస్థితి ఏంటి అనేది ఆలోచిస్తే బాధేస్తుంది. ఎలాగో ఈ తెలుగు అమ్మాయి మ్యారేజ్ చేసేసుకుంది. నాకు తెలిసి ఈ శ్రావ్స్ కూడా తొందరలోనే పెళ్లి చేసుకుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఇద్దరు పిల్లల్ని తను ఒక్కతే పోషించడం అయితే చాలా కష్టం. కానీ తన థంబ్నైల్స్ కూడా అలాగే ఉంది, నేను చేసుకుందాం అనుకుంటున్నాను, మా హస్బెండ్ వచ్చేస్తున్నాడు అని చెప్పేసి. కానీ థంబ్నైల్స్ శ్రావ్స్ విషయానికి వస్తే చాలా మిస్లీడ్గా అయితే పెడుతూ ఉంటుంది. ఒకటి ఒకసారేమో హస్బెండ్ వచ్చేసాడని సంథింగ్ అట్లా. ఇప్పుడు మనం చెప్పినట్టయితే కిట్టుతో కిట్టుతో పాటు శ్రావ్స్ని కూడా మనం అనొచ్చు. కానీ ఏంటంటే పాపం హస్బెండ్ చనిపోయి పిల్లలతో కష్టపడుతున్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం మనకు కరెక్ట్ కాదు అని అనిపించి మాత్రం మనం ఏం అనట్లేదు. బట్ తను కూడా చాలా థంబ్నైల్స్ ఒకటి లోపల ఒక మ్యాటర్ పెట్టేసి జనాలను అయితే ఇరిటేట్ చేస్తూ ఉంటుంది. బట్ ఆమె వీడియోస్ వల్ల ఎవరికి ఉపయోగం లేదు. కాకపోతే తన వీడియోస్ వల్ల ఖచ్చితంగా ఎంతో కొంత ఇన్కమ్ వచ్చేసి మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. బట్ ఏదేమైనా సింగిల్ మదర్స్గా బ్రతకడం చాలా కష్టం. బట్ పెళ్లి చేసుకోవడమే బెటర్ అనిపిస్తుంది. కానీ నెక్స్ట్ హస్బెండ్ దగ్గర మంచిగా ఉండి వీడియోస్ చేయకుండా ఉంటే ఆ లైఫ్ అనేది బాగుంటుంది. అందరికీ ఇష్టం ఉండదు పబ్లిక్ ప్లాట్ఫామ్లో భార్యలు తీసుకురావడం. సో ఇదే ఫ్రెండ్స్ ఈ టాపిక్ అయితే. Thank you so much for watching and like చేయడం అయితే మర్చిపోదు. Bye, take care and have a nice day.